Welcome to Vision5TV. Senior ఎన్టీఆర్లతో పలు సినిమాలు నిర్మించి నిర్మాతగా మంచి పేరు దక్కించుకున్న అశ్విని దత్ 3 జనరేషన్ హీరోలతో సినిమాలు నిర్మించి ఘనత దక్కించుకున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్స్ అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అయ్యిందంటే ఆయన కృషి, పట్టుదల. ఒకానొక సమయంలో వైజయంతి మూవీస్ వరుసగా ఫ్లాప్స్ కారణంతో నష్టాల్లో కూరుకుపోయిందని, ఇకపై అన్ని బ్యానర్ల నుంచి సినిమాలు రావచ్చనే టాక్ వినిపించింది. కానీ అనూహ్యంగా పుంజుకొని మహానటి, ప్రభాస్, కల్కి 2898 AD చిత్రాలు వంటి బ్లాక్ బస్టర్ సక్సెస్ను సొంతం చేసుకోవడం జరిగింది. ముందు ముందు మరిన్ని సినిమాలు వైజయంతి మూవీస్ బ్యానర్స్తో రాబోతున్నాయి. వైజయంతి మూవీస్ బ్యానర్ను ఇప్పుడు అశ్విని దత్ వారసులు నడిపిస్తున్నారు. ఆయన వారికి సలహాలు ఇస్తూ వెనక ఉంటున్నారు. ఆయన ప్రోత్సాహంతో అద్భుతమైన సినిమాలను మీ ముందుకు తీసుకురాబోతున్నామని ఇటీవల ఆయన వారసులు తెలియజేశారు. అశ్విని దత్ ఇటీవల ఒక చిట్ చాట్లో మాట్లాడుతూ తాను రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1ను సమర్పించారు. ఈ సినిమా రాజమౌళికి తొలి సినిమానే అయినా అద్భుతంగా తెరకెక్కించేశారు. అందుకే ఆయనతో సినిమా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. రాజమౌళి మొదటి సినిమా హిట్ తర్వాత ఆయనతో సినిమా చేయాలనే కోరిక మొదలైంది. కానీ ఇప్పటి వరకు ఆయనతో సినిమా చేయాలనే ఆశ తీరలేదని అశ్విని దత్ అన్నారు. రాజమౌళి మొదటి సినిమా విడుదలైన దాదాపుగా 24 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు అశ్విని దత్ ఆయనతో సినిమా తీయాలని అనుకుంటున్నారంట. మరి ఎందుకు వీరిద్దరి కాంబోలో సినిమా పట్టాలెక్కలేదు అనేది తెలియాల్సి ఉంది. అశ్విని దత్ అడిగితే ఖచ్చితంగా రాజమౌళి నో చెప్పరు. మరి ఎందుకు వీరిద్దరి మధ్య ఆ చర్చ జరగలేదు అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ చర్చలు జరిగినా ఎందుకు ముందుకు వెళ్ళలేదు అనేది క్లారిటీ లేదు. అలియా జిగ్రా టైలర్ తమ్ముడు కోసం అక్క పోరాటం. మొత్తానికి ఇప్పుడు రాజమౌళితో సినిమా నిర్మించాలని 24 ఏళ్ళుగా భావిస్తున్నాను, కానీ అది సాధ్యం కాలేదు అంటూ నిర్మాత అశ్విని దత్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు రాజమౌళికి ఈ వ్యాఖ్యలు చేరితే ఖచ్చితంగా ఆయన నుంచి పాజిటివ్ స్పందన వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజమౌళి ఎప్పుడు హామీ ఇచ్చినా ఎన్వి ప్రసాద్ బ్యానర్లో మహేష్ బాబు హీరోగా సినిమా చేసేందుకు రెడీ అయ్యారు. అలాంటిది అశ్విని దత్ వంటి గొప్ప నిర్మాత అడిగితే రాజమౌళి వంటి దర్శకుడు కాదు అంటాడా? ఖచ్చితంగా కాదనకపోవచ్చు. కనుక ఇప్పటికి వీరి కాంబోలో మూవీ వచ్చే అవకాశాలు లేకపోలేదు. స్వయంగా రాజమౌళి వద్దకు వెళ్ళి అశ్విని దత్ సినిమా విషయంపై అడిగితే బాగుంటుందని కొందరు ఆయనకు సలహాలు ఇస్తున్నారు.